Hi friends, welcome to Teacher Buzz official. So ఇవాళ మన వీడియో వచ్చేసి ఛందస్సుకు సంబంధించిన ఇంపార్టెంట్ బిట్. సో ఈ ఛందస్సు భాషాంశాలకు సంబంధించినది. సో Dsc school assistant మరియు SGT prepare అయ్యే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. So let's begin the video. First question వచ్చేసి మనం ఆల్రెడీ ఛందస్సు 1 చూసాము, ఇప్పుడు ఛందస్సు 2 చూసాం. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, don't forget. Okay, first question, గేయాలు ఉపయోగించే 7 మాత్రల గణానికి పేరు వచ్చేసి మిశ్రమం. 9 మాత్రల గణానికి పేరు వచ్చేసి సంకీర్ణం. పుట్టి పుట్టుడు దొంగల బోయి మాయిలు సొచ్చిత ఏ వృత్తం? మత్త కోకిల. నీరము తప్ప లోహమున నిలిచి ఎనామకమైన నశించున ఇది ఏ వృత్తం? ఉత్పలమాల. నెక్స్ట్ క్వశ్చన్, అకంఠంబుంగా నిబ్డు మధుకర భిక్షాన్నంబు భక్షింపగా ఏ వృత్తం? శార్దూలం. నెక్స్ట్ క్వశ్చన్, మునుమును బుట్టే నాకు నొక ముద్దుల పట్టి యతండు పుట్టి ఏ వృత్తం? చంపకమాల. నెక్స్ట్ క్వశ్చన్, వితతోల్కాశ నిపుంజ మెక్కో ఎనగా విన్వీధి విక్షిప్తప ఇది ఏ వృత్తం? మత్తేభం. అమృత వీణ పదంలో వచ్చే గురు లఘువుల క్రమం. సో అమృత ఆ అనగా లఘువు, మృ లఘువు, త లఘువు. నెక్స్ట్ వి అంటే ఇది దీర్ఘం ఉన్నది కదా, సో ఇది వచ్చేసి గురువు, నా అనగా లఘువు. సో 3 లఘువులు, ఒక గురువు మరియు ఒక లఘు, అమృత వీణ. మీకు గణ విభజన వచ్చి ఉండాలండి. సో గణ విభజన చేయమని చెప్తారు ఒక పద్యపాదం ఇచ్చేసి. నెక్స్ట్ క్వశ్చన్, ఛందశాస్త్ర కారకుడు ఎవరు? పింగళుడు. వేద పురుషుని పాదముల వంటిది ఛందస్సు. తెలుగులో వెలువడిన తొలి ఛందో గ్రంథం వచ్చేసి కవిజనాశ్రయం. భీమన ఛందము అని పిలువబడిన గ్రంథం ఏది? కవిజనాశ్రయం. కవిజనాశ్రయం గ్రంథ రచయిత వచ్చేసి మలయరేచన. గురు లఘువుల కలయికను ఏమని అంటారు? గణము. ప్రాసాక్షర స్థానంలో యతిమైత్రి వాడటాన్ని ఏమని అంటారు? ప్రాసయతి. ముత్యాల సరాలు పద్య నడక దేనిని పోలి ఉంటుంది? వృషభ గతిరగడ. ముత్యాల సరాలు ఛందస్సు తెలుగులో ప్రారంభించిన వారు వచ్చేసి గురజాడ. ముత్యాల సరాలకు మూలం పారశీక గజల్. కంద పద్య రచనలో ప్రసిద్ధుడైన తెలుగు కవి వచ్చేసి తిక్కన. ఐ ఔలతో కూడి ఉన్న హల్లులు వచ్చేసి 1 మరియు 3 అనగా గురువులు, ప్లుతములు. నెక్స్ట్ విసర్గ మరియు ద్విత్వ సంయుక్త అక్షరాలకు ముందున్నవి గురువులు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి పాదానికి వరుసగా 3 ఇంద్రగణాలు, ఒక సూర్యగణం ప్లస్ 3 ఇంద్రగణాలు ప్లస్ ఒక సూర్యగణం ఉండే పద్యపాదం వచ్చేసి తరువోజ. ద్విపద గణాలు ప్లస్ ద్విపద గణాలు గల పద్యం ఏది? తరువోజ. కూర్చున్న మా ఇంట కుర్చీలు లేవు, నా ప్రణయాంకమే సిద్ధపరచనంటి అనేది ఈ పద్యపాదం సీసం.
సీస పద్య రచనలో తెలుగులో ప్రసిద్ధుడైన కవి శ్రీనాథుడు. నెక్స్ట్ క్వశ్చన్, నీ కథమున నాదస్యము ప్రాకట మూగవాయువు నని నసపలు కెడలోనం ఇది ఏ పద్యపాదం? కందం. రెండు ఇంద్రగణాలు ఒక సూర్యగణం ప్లస్ రెండు ఇంద్రగణాలు ప్లస్ ఒక సూర్యగణం వరుసగా వచ్చే పద్యం మధ్యాకర. నన్నయ్య, ఎర్రన మొదలైన కవులు వాడిన విశేష వృత్తాలు ఏవి? తర్వోజ మధ్యాకరులు. మధ్యాకరులకు మహాదశ పట్టించిన కవి విశ్వనాథ సత్యనారాయణ. నిరుపమ విజ్ఞాన నిధి వశిష్ఠుండు అనేది ఏ పద్యపాదం? ద్విపద. నెక్స్ట్ క్వశ్చన్, నేడందూరు నన్ను గనుడందూరు కందమునకు అని పేర్కొన్న కవి కవి చౌడప్ప. సీస పద్యానికి చివర తేటగీతి లేదా ఆటవెలది పద్యం రావడాన్ని ఏమని అంటారు? ఎత్తుగీత పద్ధతి. ఇరులు లేని నాడు ధరణి లేదు అని ఈ పద్యపాదం ఆటవెలది. ద్విపదకు పునరుజ్జీవం పోసిన కవి గౌరన. ఈ క్రింది వానిలో దేశీయ ఛందస్సుకు చెందినది ద్విపద. నెక్స్ట్, కంద పద్యంలో గణాలు గగభజసనల. మూడు గురువులు ఏ గణమో గుర్తించండి. మగణం. క్రింది వానిలో ప్రాస నియమం ఉన్న పద్యం కందం. ఇంద్రగణాలు సూర్యగణాలతో ఏర్పడే పద్యం సీసపద్యం. జగనం బేసిగణంగా ఉండకూడని ఛందస్సు వచ్చేసి కందం. ఉత్పలమాలలో యతిస్థానం 10వ అక్షరం. ఊరూరం జనులెల్లా బిచ్చమిడరో యుండం గుహల్గల్గవో ఈ పద్యపాదంలో యతి అక్షరాలను గుర్తించండి. ఊ మరియు యుం. ఊ మరియు యుం. సో ఇదండి ఛందకు సంబంధించిన మరికొన్ని ఇంపార్టెంట్ బిట్స్. ఓకే, మరికొన్ని ఇంపార్టెంట్ బిట్స్ వేరే వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి సంబంధించిన టాపిక్ అండి. సో ఇద్దరికి యూస్ఫుల్లే. Okay, thanks for watching.